హాయ్ ఫ్రెండ్స్, కనిపిస్తున్నానా? ఏం లేదండి, ఆ అఘోరి గురించి మాట్లాడాలని వీడియో చేస్తున్నా. అంటే నాకు అఘోరినా అఘోరానా అంటే ఇప్పుడు ఆడవాళ్ళు అలా మారితే అఘోరి అంటారు, అదే మగవాళ్ళు మారితే అఘోరా అంటారు. ఇప్పుడు ఈ ఇతన్ని ఏమని పిలవాలో నాకైతే అర్థం కావట్లేదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, అందరూ ఈ అఘోర్ శ్రీనివాస్ జెండర్ ట్రాన్స్ అంటే జెండర్ చేంజ్ అయిన తర్వాత అందరూ అఘోరి అఘోరి అని పిలుస్తున్నారు. యాక్చువల్గా ఇతను కంప్లీట్గా మేల్, అంటే అబ్బాయిగా పుట్టినాడు అనమాట. అబ్బాయిగా పుట్టిన తర్వాత సంథింగ్ ఏదో ఇష్యూ అయ్యి జెండర్ మార్చుకున్నాడు, అంటే అమ్మాయిగా సర్జరీ చేసుకున్నాడు. ఆ సర్జరీ చేయడానికి ఎంత అవుతుంది తెలుసా? దాదాపుగా ఇండియాలో అయితే పదహైదు లక్షల నుండి ఇరవై లక్షల రూపాయలు అప్రాక్సిమేట్గా అని గూగుల్ చెప్తుంది. తక్కువ కాస్ట్లో ఉన్నా కూడా ఆ తక్కువ కాస్ట్లో ఎంత అని మనకి క్లారిటీగా తెలీదు. లక్ష యాభై వేలు అంటే నాకు తెలిసి లక్ష యాభై వేల్లో జరగదు, ఓ పదహైదు లక్షల నుంచి ఇరవై లక్షలు, ఇంకా ఎక్కువ మాట్లాడితే యాభై లక్షలు ఉంటుంది. అది పరిస్థితి. మారిన తర్వాత ఇక్కడ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సింది ఏంటంటే, అందరూ ఆ అమ్మాయి అబ్బాయి తెలిపోయింది, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని అంతగా బాధపడాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా ఈ శ్రీనివాస్ని మనము అదే అఘోరి అని పిలుస్తున్నారు కదా మీరు, ఆ శ్రీనివాస్ని మనము అప్రిషియేట్ చేయాలన్నమాట. అసలు పొగడల్లా, లక్షలు లక్షలు డబ్బులు సంపాదిస్తా, ఎంతంటే అంత లక్షల లక్షలు డబ్బులు సంపాదిస్తా అన్నీ చేసే వాళ్ళకి కూడా టెన్త్ క్లాస్ అమ్మాయి కూడా పడట్లేదు కంప్లీట్గా. అతను అసలు అతను అబ్బాయి కాదు, జెండర్ చేంజ్ చేసుకున్నా సరే, ఒళ్ళంతా విభూది పూసుకున్నా సరే ఆ అమ్మాయిని పడేసినాడంటే ఒకటి ఏదో మూడు ఉండాల. అంటే ఆ అమ్మాయి యూజ్ ఇతన్ని యూజ్ చేసుకొని డబ్బులు తీసుకోవడానికన్నా అయ్యి ఉండాల, లేదంటే ఇంకొకటి తొందరలోనే మూడి ఏ కుక్కర్లోనో లేదంటే యా సంచిలోనో, ఇంకేమంటే హిమాలయాల్లో కాబట్టి ఏమైపోయినా కూడా సంబంధం లేదు, ఎవరికి తెలీదు, మంచులోనో రాళ్ళల్లో కలిసిపోతాడు అంతే. ఇంకా లేదు అంటే ఇంకా అమ్మాయి నిజంగా ప్రేమిస్తుంది అంటే వేరే రీజన్ అయినా అయి ఉండొచ్చు. అదేం రీజన్ అంటే ఆ అఘోరి ఆ అమ్మాయికి ఏమన్నా మ్యాచ్ ఫిక్సింగ్ జరిగి ఉంటుంది అనమాట. అంటే నువ్వు నాతో వచ్చేయి, నీకు ఫేమ్ వస్తుంది, నేమ్ వస్తుంది, సో మన ఇద్దరం కలిసి డబ్బులు బాగా అంటే జనాల్ని పిచ్చాలని చేసేసి మన ఇద్దరం బాగా డబ్బులు సంపాదించేసుకుందాము అని చెప్పి మ్యాచ్ ఫిక్సింగ్ అయినా చేసుకొని ఉండాల. ఇదే ఆడ జరిగేది. ఇంకా ఈ అగోరి అంటే ఆ కార్లో పెట్టుకుని ఉండే ఆ పుర్రెల గురించి, లోపల ఉండే ఆ మంత్రాలు అవి దాని గురించి చాలా మంది భయపడుతున్నారు. దాని గురించి చెప్తానండి. ఆ పుర్రెలు యా ల్యాబ్లో చూసినా మేము చేతుల్లో పట్టుకొని ఆడుకొని ఉండే పుర్రెలు పుర్రెలు అవి ఏ ల్యాబ్లో అయినా సరే సైన్స్ స్టూడెంట్స్ ప్రతి ఒక్క ల్యాబ్లోనూ, ఈవెన్ అనాటమీ ల్యాబ్లో పుర్రెలు ఉంటాయి. దానికేం అంతగా భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత అమ్మవారి విగ్రహాలు అంటారా, డబ్బులు పెడితే అమ్మవారి విగ్రహాలకేం కొదవలేదు. ఆయన పెట్టుకునే లిప్స్టిక్ ఉంది చూసినావా, ఆ బ్రాండ్ అయితే అసలు అప్రాక్సిమేట్గా మేబీ ఒక వెయ్యి రూపాయలు అట్లా ఉంటుంది. ఆ లిప్స్టిక్కి ఫ్యాన్ అయ్యి మీరు భయపడుతున్నారంటే లిప్స్టిక్ పూసుకున్నాడని. ఆ ఒళ్ళంతా పూసుకునే పాన్స్ పౌడర్ అంటారా పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు కాదు పది రూపాయలు కూడా పాన్స్ పౌడర్ వస్తుంది. ఇంకేంది బా జుట్ట, జుట్టు అయితే రియల్ కాదు. ఆ జుట్టు వీళ్ళు ఉంటారు సౌత్ ఆఫ్రికా వాళ్ళు, ఆఫ్రికా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి జుట్టు ఉండదు, అంటే ఉంటుంది కానీ రింగులు రింగులు ఉంటుంది. ఆ రింగులు రింగులు ఉన్న జుట్టు ఏం చేస్తారంటే వాళ్ళు అంటే ఎక్స్టెన్షన్ మామూలుగా ఉండే హే మనము ఇప్పుడు సవరాలు అట్లాంటివి ఉంటాయి కదా, అట్లా కాకుండా చిన్న కొన్ని కొన్ని ఎంట్రుకలు సపరేట్ సపరేట్గా ఉంటాయి. అవి తీసుకొని బ్యూటీ పార్లర్కి పోయి ఒకసారి ఆ జడలు వేసుకుంటారు. చిన్న చిన్న ఇట్లా ఎంట్రుకలంతా జ చిన్న చిన్న జడలు ఉంటాయి కదా, అవి వేసేసుకుంటారనమాట. అవి వేసేసుకొని ఒక నెల రెండు నెలలు అంతే అవి స్నానం చేయరు. దానికి కేర్ వేరే ఉంటుంది, మనలాగా కాదు రోజు స్నానం చేసి నూనె పూసుకొని అట్లా కాకుండా సంవత్సరం అంతా సరే నెల నెలకి రెండు నెలలకి అట్లా విప్పేసి బ్యూటీ పార్లర్కి పోయి విప్పేసి నీట్గా స్నానం చేసుకుంటారనమాట. సో అట్లాంటి హెయిర్స్ ఇవి. అవి నిజమైన హెయిర్స్ అని మనం చెప్పలేము, ఆయన చూపించాలి అవి నిజమైన హెయిర్సా కాదా అని. ఎందుకంటే అంత వెంట్రుకలు పెరగాలంటే దాదాపుగా ఒక ముప్పై నలభై ఏళ్ళు అదే యో అదేంటి ధ్యానంలో కూర్చునే వాళ్ళకు కూడా అంతంత పెరగవు, ఇంత పైకి వేసుకుంటాడు. ఇంకా గెటప్ బట్టలు లేకుండా తిరుగుతాడు కదా, ఒళ్ళంతా పాన్స్ పౌడరే, లేదంటే ఆ విభూది. శవాలను కాలుస్తా నేను, శవాల్ని తింటా అంటున్నాడు కదా వాడి మొహంలే, శవాలు కాల్చి శవాలు తినే అంత మేబీ ధైర్యం ఉండొచ్చు, చెప్పలేం. ఎందుకంటే పుర్రెలు పట్టుకొని తిరుగుతా అన్నాడు, అంటే దానికి అందరూ భయపడుతున్నారు, మంత్రాలు వస్తారు అది ఇదేమో అని. సరేపా అన్ని మంత్రాలు వస్తున్నాయి అవి ఇవి అనుకుంటే ఈ పబ్లిసిటీ ఎందుకు, ఆ వీడియోలు ఎందుకు? తర్వాత సరే అన్నీ ఓకే. మొన్న ఈ మధ్య ఒక మాట చెప్పినాడు, మేము మీరు కానీ ఇట్లా చేస్తే అందరూ మమ్మల్ని టార్గెట్ చేస్తే మేము సూసైడ్ చేసుకొని చచ్చిపోతా అన్నాడు కదా, విన్నారా ఇది? అంత ఒక్క నిమిషం. సో అంతగా అన్నీ తెలిసినట్లయితే ఎంతమంది తిట్టే వాళ్ళందరి మీద చేతబడిలో ఏమన్నా చేయొచ్చు కదా. చేయలే. ఎందుకు చేయలే? వాడి మొహానికి మంత్రాలు రావు, ఏం చెయ్యలేడు. ఇంకా తర్వాత చచ్చిపోయేది ఎందుకు? కాపీరైట్ క్లెయిమ్స్ యూట్యూబ్లో తెలుసా, ఆ యూట్యూబ్లో నా వీడియోలు వాడి నా ఫోటోలు పెట్టి ఏమన్నా అట్లా వేస్తే కాపీరైట్ క్లెయిమ్స్ వేస్తా అని చెప్పినాడు. కాపీరైట్ క్లెయిమ్స్ వేయాల్సిన అవసరం ఏముంది? సోషల్ మీడియాలో ఇంత పబ్లిసిటీ అంటే ఇప్పుడు వీడియో పెడతారు కదా, వీడియో పెట్టినప్పుడు వెయ్యి రెండు వేలు రెండు వేలు అంటే ఇరవై మిలియన్ల వ్యూస్ అట్లంతా వస్తున్నాయి కదా. సో ఇవన్నీ వ్యూస్ అన్నీ దేనికోసం వస్తాయి? అక్కడ ఏదో చచ్చిపోయింది, అయ్యో.